ఇప్పుడు అందరికీ ఎక్కువగా ఎండ దెబ్బ బాగా గట్టిగా తగిలే ప్రమాదంలో ఉన్నాము. అందుకని చాలామందికి నేను చెప్పేది ఒకటే, ఈ ఎండాకాలంలో మీరు మార్నింగ్ 10 లోపు ఏ విధన్నా పని చేసుకుని ఇంట్లో ఉండండి. 10 తర్వాత ఒకవేళ బయటకు వెళ్ళి పనమవుతే మనం తెలియకుండా మనకి వడదెబ్బ అన్నది గట్టిగా మన బాడీలో ప్రతి అవయవానికి ఎఫెక్ట్ వస్తుంది. మేజర్గా గట్టిగా వచ్చే ఎఫెక్ట్ అన్నదే స్కిన్కి, అంటే చర్మానికి సంబంధించి బాగా ఎక్కువగా మనకి ఇబ్బందులు పడుతూ ఉంటాం. అది ఎటువంటిదన్నా సరే ముందు మన బాడీని ఎప్పటికప్పుడు కూలింగ్లో ఉంచుకునేలాగా, అంటే చాలామంది కూలింగ్ అనగానే ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడమో లేదా ఏసీలో ఉండడమో చూస్తారు. అది కాదు, మన లోపల నుంచి కూలింగ్ అవ్వాలంటే మనం ఎక్కువగా మన బాడీని కూల్ చేసే బయట నుంచి వాటర్ ఎక్కువ తాగడం కానీ, అది మన కుండలో నీళ్ళు, అలాగే పలసగా మజ్జిగ కలుపుకుని తాగడం, అలాగే సబ్జా నీళ్ళు ఎక్కువ తాగడం, అలాగే మనం ఫ్రూట్స్లో తినాలనుకుంటే పుచ్చకాయ, కర్బూజా, కీరా, క్యారెట్, పప్పాయ ఇలాంటి ఫ్రూట్స్ తినడం, ఇలాగ కొన్ని మెయింటైన్ చేయకపోతే ఈ టైంలో ఎవరైతే ఎక్కువ మెడిసిన్ వాడుతున్నారో, అంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్న వాళ్ళకి కానీ, అలాగే ఫర్దర్గా ఏదన్నా మెడికల్గా వాళ్ళు యూజింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడున్న పాండమిక్లో ఈ ఎండాకాలంలో ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. దానికి దయచేసి ముందుగానే మీరు ప్రివెన్షన్గా కూడా మెయింటైన్ చేసుకోండి. వచ్చిన తర్వాత చేద్దాం అనుకుంటారు కానీ అప్పటికి మనకి టైం కుదరదు, టైం ఉండదు, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అందుకని దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఈ ఏప్రిల్ మే అన్నది మనకు వచ్చే ఎండల్లో తీవ్రత బాగా ఎక్కువగా పెరుగుతుంది. దానికి ముందుగానే మనం ఎప్పటికప్పుడు మన శరీరాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. Thank you.